వక్స్ బోర్డు సవరణ బిల్లు తీసుకువచ్చి ముస్లింల హక్కులను కాలరాస్తుందని ముస్లిం సంఘం నాయకులు ముర్తుజావలి, ఖాజా హుస్సేన్, పిట్టల జాకీర్ అన్నారు. బుధవారం నాడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ముస్లింలను అణగదొక్కాలనే ఉద్దేశంతో వక్స్ బోర్డు సవరణ బిల్లును తీసుకొచ్చి ముస్లింల హక్కులను భంగం కలిగిస్తుందని, ముస్లింలు కూడా భారతీయులే అని, భారతదేశము లౌకిక రాజ్యమని, అన్ని మతాలు అన్ని కులాలు ఇక్కడ జీవిస్తున్నారని, వారి మధ్య చిచ్చు పెట్టడానికి వక్స్ బోర్డు సవరణ బిల్లును తీసుకువచ్చిందని కేంద్ర ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. స్వాతంత్ర పూర్వము వక్స్ బోర్డు ఏర్పాటు చేశారని, వక్స్ బోర్డు పరిధిలో మసీదు భూములు, దర్గాకు చెందిన భూములు ఉన్నాయని, వాటిని కాజేయడానికే ఈ బిల్లు తీసుకువచ్చారని, ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ముస్లిం తరపున ఒకే ఒక్క అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టులో పిల్ వేసి ముస్లింలకు అండగా నిలిచారని అన్నారు. అదేవిధంగా మిగతా పార్టీ వారు కూడా తమకు అండగా నిలిస్తే రాబోయే రోజుల్లో ఆ పార్టీకి మేము అండగా నిలుస్తామని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
మరి అలాంటిది వక్స్ మాకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాజ్యాంగం చట్ట ప్రకారం ముస్లింల హక్కు అని చెప్పి ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో ముస్లింలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి అటువంటి హక్కుని ఈరోజు భారతదేశంలో ముస్లిం వక్ఫ్ బోర్డు అంటే వక్ఫ్ బోర్డు స్థలాలంటే మసీదులకు, దర్గాలకు, ఆషఖానాలకు, మరి ఇవన్నీ ఆ రోజు ఎందుకు సవరణ చేశారంటే మరి దీనిలకు ముతవల్లీలు, ముజావర్లు, మరి అనేక ఈ ఈ దర్గాలు మసీదులు చూసుకునేదానికి ప్రత్యేకంగా కొంతమందిని పెట్టింటారు. దానికి ఆ భూమి చూసుకుంటూ దీనిలను మసీదులను దర్గాలను చూసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు మరి ముస్లిమ్స్కి ఇచ్చిన ఒక భూములు ఇవి. మరి ఇటువంటిది ఏది చేయాలన్నా ఈ భూములు ఎవ ఏది కావాలన్నా అది ముస్లిం ముస్లిం వరకే, ముస్లింలకే హక్కు ఉంటుంది భారతదేశంలో. కానీ ఇంకొకరికి దీని మీద ఎవరికి హక్కు ఉండదని ఈ భారతదేశం ముస్లిమ్స్ అంతా, ఆంధ్రప్రదేశ్ ముస్లిం అంతా మేము వ్యతిరేకిస్తున్నాం బిల్లును. మరి సవర్ణ బిల్లును ఈరోజు మరి నిన్న సుప్రీంకోర్టులో వైఎస్ఆర్ పార్టీ మరి నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బిల్లును వ్యతిరేకిస్తూ ముస్లింల చట్టం ముస్లింకే ఇయ్యాలనే ఉద్దేశంతో మరి కోర్టుని పిటిషన్ వేశారు. ముస్లిమ్స్కి పార్టీలకు అతీతంగా ముస్లిమ్స్కి ఎవరైనా కానీ అండగా ఉండి సాయం చేస్తే రేపు పొద్దున ముస్లిమ్స్లు కూడా మీకు అండగా ఉంటారని ఒకసారి ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. మరి ఈ భారతదేశంలో ముస్లింలకు ప్రతి పౌరసత్వంలో ప్రతి హక్ ప్రతి ముస్లింకు హక్కు ఉంది పౌరసత్వంలో. మరి ఆ రోజు బ్రిటిష్ కాలం నుంచి కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినాక మరి బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన కా కాడి నుంచి లెక్క వేసుకుంటే ఈ రోజు వరకు కూడా ముస్లింలు ప్రతి దాంట్లో పాల్గొని మరి ఎంతోమంది ప్రాణాలు ఇచ్చినది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మరి స్వాతంత్ర సమరంలో కూడా. మరి అలాంటిది ఈరోజు ప్రతి దాంట్లో ఎక్కడ పోయినా కానీ ముస్లిమ్స్ నేను ఒక భారతీయుని అని అంటారు కానీ వేరే దేశం అని చెప్పడం లేదు. మరి ఈ భారతీయులం భారతీయులం మేము కూడా ప్రతి దాంట్లో చావులో బతుకులో ఏదైనా కానీ ఒక భారతదేశంలోనే ఉంటాం కానీ సావైనా బతుకైనా ఈ భారతదేశం ఇడిచి పెట్టే ప్రసక్తే లేదు. ఈరోజు మనం బార్డర్లో చూస్తే మరి ఎవరెవరు ఉన్నారు, ప్రతి కులం వాళ్ళు ఉన్నారు భారత.
మాకు గల హక్కులను కాలరాయడానికి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బందులు గురి చేస్తున్నారు. మనకు సంబంధించిన తొమ్మిది లక్షల ఎకరాలు కబ్జా చేయడానికి పూనుకొని బిల్లు తెచ్చినారు. చైనా వాళ్ళు తొంభై లక్షల ఎకరాలు మా దాంట్లోకి వచ్చినారు. అక్కడ ఏమి చేయలేని దద్దమ్మలు ఇక్కడికి వచ్చి సాయిబులు మైనార్టీ ప్రజల మీదికి వాళ్ళ హక్కులను కాలరాయుటకు ఈ ప్రభుత్వాలు పూనుకున్నాయి. దీనికి ఒకే ఒక్క మొగని లెక్క సుప్రీంకోర్టును జగన్మోహన్ రెడ్డి గారు ఆశ్రయించి మాకు న్యాయం చేస్తారని మేము ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.